అమ్మ, నీకు ముక్కు పుడక లేదేంటి?
మా అత్తయ్య నాకు ఇంకా ముక్కు పుడక ఇవ్వలేదమ్మా.
అయితే దేవత నాకు ఇచ్చేస్తుంది.
నీకు ఆ దేవత ఎవరో తెలుసా తల్లి?
తెలీదమ్మా.
తను శ్రీ గాయత్రి దేవి. నవరాత్రి రెండో రోజు తనని కొలుస్తాం. గాయత్రి దేవి చాలా పవర్ఫుల్ అండ్ చాలా వైస్.
అమ్మ, నాకు గాయత్రీదేవి కథ చెప్పలేదు.
సరే, కానీ జాగ్రత్తగా వినాలి. ఒకరోజు లార్డ్ బ్రహ్మ ఒక పెద్ద పూజ చేయాలి అని అనుకుంటాడు, అందరూ బాగుండాలి అని. ఆ టైంలో లార్డ్ బ్రహ్మ వైఫ్ సరస్వతి బయటకు వెళ్ళింది, కానీ బిజీగా ఉండి రాలేకపోయింది. లార్డ్ బ్రహ్మ ఒక్కడే ఉండిపోయాడు, కానీ పూజ చేయడానికి పార్ట్నర్ కావాలి. అప్పుడు గాయత్రి దేవిని పెళ్లి చేసుకున్నాడు. ఆమెకున్న విజ్డమ్ తో పూజ చాలా పర్ఫెక్ట్ గా పర్ఫామ్ చేసింది. ఈవిల్స్ ని డెస్ట్రాయ్ చేసి మంచి వాళ్ళని బ్లెస్ చేసింది. ఆ తర్వాత అందరూ సంతోషంగా పీస్ఫుల్ గా ఉన్నారు. సరస్వతి దేవి అబ్సెన్స్ లో గాయత్రి దేవి తన వర్క్ ని చాలా సిన్సియర్ గా చేసింది. ఒబిడియంట్ గా, రెస్పాన్సిబిలిటీగా ఉంది. మనందరినీ ఈవిల్ నుంచి ప్రొటెక్ట్ చేసింది. మనం కూడా అలాగే ఉండాలి. మన పనిని మనం పర్ఫెక్ట్ గా చేసుకోవాలి. అప్పుడే గుడ్ గర్ల్ అని అనిపించుకుంటాం. సరేనా?
ఆప్యాయం, రక్షణ, కరుణ ఇవి శ్రీ గాయత్రి స్వరూప లక్షణాలు. ఈ దివ్య గుణాల ప్రతిరూపం.